నమస్తే, ఆంధ్రప్రభకి స్వాగతం. ఇవాల్టి రాశిఫలాలు ఒకసారి చూద్దాం. ముందుగా మేషరాశి. ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగ విషయంపై శుభవార్తలు అందుతాయి. ఇతరుల వ్యవహారాలతో తొందరపడి మాట్లాడడం మంచిది కాదు. వ్యాపారములలో కీలక నిర్ణయాలు అమలుపరిచి లాభాలు అందుకుంటారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం కలుగుతుంది. వృషభ రాశి. వృత్తి ఉద్యోగాల్లో అదనపు బాధ్యతలు చికాకు పరుస్తాయి. వ్యాపారపరంగా సొంత ఆలోచనలు చేసి ఇబ్బంది పడతారు. ఇంటా బయట గందరగోళ పరిస్థితులు ఉంటాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. నూతన రుణ ప్రయత్నాలు విఫలమవుతాయి. మిథున రాశి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. చేపట్టిన ప్రతి పని అప్రయత్నంగా పూర్తవుతుంది. ఆర్థికంగా కొంత అనుకూల వాతావరణం ఉంటుంది. వృత్తి ఉద్యోగాలలో అధికారులతో చర్చలు అనుకూలిస్తాయి. వ్యాపారాలలో నూతన పెట్టుబడులు అందుతాయి. ఆధ్యాత్మిక చింతన కలుగుతుంది. కర్కాటక రాశి. ముఖ్యమైన వ్యవహారాలలో ఆటంకాలు తొలగుతాయి. కుటుంబ సభ్యుల సహాయంతో కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. సంతాన విద్యా సంబంధిత కార్యక్రమాలకు హాజరవుతారు. దైవ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తారు. వృత్తి ఉద్యోగాల్లో ఆశించిన ఫలితాలు అందుకుంటారు. సింహరాశి. కుటుంబ సభ్యుల నుండి ధన సహాయం లభిస్తుంది. బంధుమిత్రులతో ఏర్పడిన వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. వృత్తి ఉద్యోగాలలో ఆటంకాలను ఆత్మవిశ్వాసంతో ఎదుర్కొని విజయం సాధిస్తారు. భూ సంబంధ క్రయ విక్రయాలు లాభిస్తాయి. కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంలో శుభవార్తలు అందుతాయి. కన్యా రాశి. సోదరులతో స్థిరాస్తి వివాదాలు కలుగుతాయి. స్త్రీ సంబంధిత వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. భాగస్వామి వ్యాపారాలలో స్వల్ప నష్టాలు ఉంటాయి. చేపట్టిన పనులు మందకొడిగా సాగుతాయి. వృత్తి ఉద్యోగాలలో పని ఒత్తిడి పెరిగినా నిదానంగా పూర్తి చేస్తారు. తులారాశి. జీవిత భాగస్వామి ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. నూతన కార్యక్రమాలు ప్రారంభించి మధ్యలో నిలిపివేస్తారు. బంధుమిత్రుల నుండి ఆశ్చర్యకరమైన విషయాలు తెలుస్తాయి. వృత్తి ఉద్యోగాలలో సహోద్యోగులతో మాట పట్టింపులు ఉంటాయి. వృశ్చిక రాశి. శత్రువులు కూడా మిత్రులుగా మారి సహాయపడతారు. సంతాన విద్యా విషయాలలో శుభవార్తలు అందుతాయి. అన్ని రంగాల వారికి శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. ఉద్యోగస్తులు నూతన పదవులు పొందుతారు. బంధుమిత్రుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుకుంటారు. ఆర్థికంగా మరింత పురోగతిని సాధిస్తారు.
ధనుస్సు రాశి. సంతాన ఆరోగ్య విషయాలపై శ్రద్ధ వహించాలి. ఆర్థికపరమైన సమస్యలు కలుగుతాయి. చేపట్టిన పనులలో అధిక శ్రమకు స్వల్ప ఫలితాన్ని పొందుతారు. ఇంటా బయట మీ మాటకు విలువ తగ్గుతుంది. రుణ ఒత్తిడి పెరిగి మానసిక సమస్యలు ఉంటాయి. ధనపరమైన ఒడిదుడుకులు కలుగుతాయి. మకర రాశి. కుటుంబ వాతావరణం గందరగోళంగా ఉంటుంది. సంతాన వివాహ ప్రయత్నాలు వాయిదా వేస్తారు. వృత్తి వ్యాపారాలలో నూతన పెట్టుబడులకు చేసే ప్రయత్నాలు ఫలించవు. చిన్ననాటి మిత్రులతో స్వల్ప వివాదాలు కలుగుతాయి. ప్రయాణాలలో వాహన ఇబ్బందులుంటాయి. ఉద్యోగమున పని భారం పెరుగుతుంది. కుంభరాశి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. మిత్రుల నుండి ఊహించని విధంగా సహాయం లభిస్తుంది. సంతానం పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. మానసికంగా ఉత్సాహంగా వాతావరణం ఉంటుంది. వృత్తి వ్యాపారాలలో నూతన ప్రణాళికలతో ముందుకు సాగుతారు. నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి. మీనరాశి. మొండి బకాయిలు వసూలు కావడం ఆలస్యమవుతుంది. విలాస వస్తువుల కోసం ధన వ్యయం చేస్తారు. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు వాయిదా పడతాయి. వృత్తి వ్యాపారాలలో ఇతరులతో జాగ్రత్త వహించాలి. ఉద్యోగస్తులకు అధికారుల నుండి సమస్యలు కలుగుతాయి. సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు.